హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈ వీడియోలో మనం ఎక్స్టెన్షన్ స్విచ్ బాక్సులు ఏ విధంగా కనెక్షన్ ఇవ్వాలో చూద్దామండి. కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళు కానీ, లేదు ఇంట్లో మీరే సొంతంగా చేసుకుందామని కానీ మీకు అనుకుంటే కనుక ఈ వీడియో చూస్తే మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ముందుగా అయితే మనం ఒక స్విచ్, ఒక సాకెట్ ఉన్న ఎక్స్టెన్షన్ బాక్స్కి కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలో చూద్దామండి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Let's start our video.
ఆశీర్వదించండి మాయా.
ముందుగా అయితే పేపర్ తీసుకుందండి, అందరికీ అర్థమయ్యే విధంగా చిన్న చిన్న డ్రాయింగ్ అయితే వేసుకుందాం. ఇదైతే స్విచ్ బొమ్మ అండి. అలాగే మనకి సాకెట్ ఒకటి కావాలి కాబట్టి మనం సాకెట్ బొమ్మ ఒకటి వేసుకున్నాం అనమాట. స్విచ్ సాకెట్కి, స్విచ్కి అయితే రెండు పోల్స్ ఉంటాయండి, పైన ఒకటి కింద ఒకటి. సాకెట్కి అయితే మూడు ఉంటాయండి, పైన ఎర్త్ వైర్ ఉంటుంది, అలాగే left side neutral wire, right side phase wire సంబంధించింది అలాగే ఉంటాయండి. ఇప్పుడు వైర్ కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలో చూద్దాం. మనమైతే ఫేస్ న్యూట్రల్ తీసుకోవాలండి. ఫేస్ అంటే రెడ్ కలర్ వైర్ ఇచ్చుకుంటాం, అలాగే న్యూట్రల్ అంటే బ్లాక్ కలర్ వైర్ ఇచ్చుకుంటాం అనమాట. ఫేస్ నుంచి అయితే ఒక వైర్ తీసుకోవాలండి, రెడ్ వైర్ అనుకోండి. రెడ్ అయితే పైన ఇచ్చుకోవచ్చండి. అయితే స్విచ్ పైన కింద ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు, మన ఇష్టమే. పైన ఇస్తే కనుక కింద నుంచి అయితే మనం కంట్రోల్ వైర్ ఇచ్చుకోవాలి. అదే మన ఫేస్ వైర్ కింద ఇచ్చామంటే పైనుంచి సాకెట్కి కంట్రోల్ వైర్ ఇవ్వాల్సి ఉంటుంది, ఎలాగైనా పర్వాలేదు. ఇప్పుడైతే నేను పైన ఇచ్చిన ఫేస్ వైర్, అలాగే కంట్రోల్ వైర్ చూద్దాం. కంట్రోల్ వైర్ ఏంచి ఎల్ పక్క ఇవ్వాలంటే సాకెట్కి రైట్ సైడ్ ఉంటుంది అనమాట, రైట్ సైడ్ ఇచ్చుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. అలాగే న్యూట్రల్ వైర్ ఉంటుందండి, న్యూట్రల్ వైర్ తీసుకొచ్చి సాకెట్లో లెఫ్ట్ సైడ్ ఇవ్వాలి. న్యూట్రల్ అంటే మనం బ్లాక్ కలర్ వాడతామండి ఎక్కువ. చూసారు కదండి, ఇది సాకెట్లో లెఫ్ట్ సైడ్ ఇచ్చుకోవాలి. అంతేనండి, ఫేస్ న్యూట్రల్ కనెక్షన్ ఇవ్వడం వెరీ సింపుల్. ఇప్పుడు సాకెట్కి ఎర్త్ ఇచ్చుకోవాలండి. నేనైతే ఎర్త్ వైర్ ఇవ్వట్లేదు, ఎందుకంటే మనకి ఇప్పుడు కస్టమర్ మనకి బోర్డులన్నీ తయారు చేయమని మనకి ఆర్డర్ వచ్చింది. ఎర్త్ అవసరం లేదండి, ఎందుకంటే మేము అన్ని ఛార్జర్లు, ప్లగ్లు, టీవీలు అలాంటివి వాడతామండి. హోమ్ థియేటర్ కానీ, టీవీ కానీ, సెల్ ఫోన్ ఛార్జర్ కానీ, వీటికి అన్నిటికీ ఎర్త్ ఉండదండి, రెండు పిన్లే ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అందు గురించి ఎర్త్ వైర్ అనేది ఎక్కడ వాడట్లేదు. ఓన్లీ ఎక్స్టెన్షన్ బాక్స్కి, సెటప్ బాక్స్ కానీ, టీవీకి కానీ అన్ని వీటికి మ్యాక్సిమం రెండు పిన్లే ఉంటాయండి. ఇది దీని ఏంటంటే ఒక స్విచ్ సాకెట్ అనమాట, switch plus socket extension box అంటారు. దీనికి సామాన్లు మనకి ఏ డేట్ కావాలి, అలాగే మనకి ఎంత డబ్బులు అవుతుంది వైర్లకి, ఇవన్నీ మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు ముందుకైతే గ్యాంగ్ బాక్స్ తీసుకోవాలండి. అలాగే స్విచ్ సాకెట్ తీసుకోవాలి. దీన్ని అయితే గ్యాంగ్ బాక్స్ అంటారు అనమాట. గ్యాంగ్ బాక్స్ అంటే ప్లాస్టిక్ బాక్స్. అలాగే 2-వే గ్యాంగ్ బాక్స్ అంటారు, అంటే 2 వేలు, అంటే ఒక స్విచ్ సాకెట్ పని కానీ లేదంటే 2 స్విచ్లు కానీ మనకు బిగించుకోవడానికి అవుద్ది అనమాట. అందుకని 2-వే అంటారు. అదే ఎక్స్ట్రా అదే 4 కావాలనుకోండి 4-వే అంటారు. అదే 6 ఉంటే 6-వే, 8-వే అలా ఉంటాయి అన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేలు మనం కొనుక్కోవాలి. ఇది స్విచ్ అండి, 6 amp switch. Switch అయితే 15 రూపాయల నుంచి 20 రూపాయల మధ్యలో ఉంటుందండి. అలాగే సాకెట్ అయితే మాత్రం 30 రూపాయల వరకు ఉంటుంది. అలాగే మీకు 2-వే గ్యాంగ్ బాక్స్ అయితే కనుక మీకు 35 రూపాయలు 40 రూపాయల మధ్యలోని ఈ విధంగా ఉంటాయండి. ఫస్ట్ ఈ గ్యాంగ్ బాక్స్కి ఇవి బిగించుకోవాలి, స్విచ్ సాకెట్ బిగించుకోవాలండి. స్విచ్ సాకెట్ ఓపెన్ చేయగానే లోన స్క్రూల కవర్లు ఉంటాయన్నమాట. ఆ స్క్రూల కవర్లు మనం ఇప్పుకొని చేసుకోవాలి. అలాగే సాకెట్ వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది, మనం ఈ విధంగా తీసుకోవాలండి. సాకెట్కి సాకెట్ వెళ్ళడానికి మనం నాకౌట్లో ఉంటాయి మనకి కూల్ డ్రింక్స్ టిన్ బాటిల్ ఉంటాయి కదా, దానికి ఎలా నాకౌట్ ఉంటుందో అలా నాకౌట్ ఉంటుంది. ఈ విధంగా నాకౌట్ తీసుకొని మనం సాకెట్ సెట్ చేసుకోవాలన్నమాట అక్కడ. లేదు రెండే స్విచ్లు వేసుకుందామంటే అప్పుడు మీరు తీయాల్సిన లేదు, రెండు స్విచ్లు బిగించుకోవచ్చు. ఇప్పుడు మనకు స్విచ్ సాకెట్ కావాలి కాబట్టి మనం ఆ నాకౌట్ అనేది ఓపెన్ చేసాం అనమాట. ఇప్పుడు మనం సాకెట్కి స్క్రూలు బిగించుకుందాం. అలాగే స్విచ్ కూడా స్క్రూలు బిగించుకోవాలి. సేమ్ స్క్రూలు స్విచ్తో పాటు వస్తాయండి, లోపల కవర్లో ఉంటాయి. ఈ నార్మల్ switch board అనమాట ఇది. అదే మాడ్యులర్ అయితే కొద్దిగా చూడడానికి వేరే లుక్ వస్తుందండి. మీకు అది కావాలంటే అదే వేసుకోవచ్చు. అదైతే ఇలా బిగించుకోవాల్సిన పని లేదు, ప్రెస్ చేస్తే వెళ్ళిపోద్ది అనమాట. అటువంటి అయితే మీకు కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, బోర్డు కానీ స్విచ్ కానీ కొంచెం కాస్ట్ ఉంటుంది దీని మీద. ఇది ఏంటంటే సింపుల్గా జనరల్ యూజ్ పర్పస్ అయితే ఇది మీరు వాడుకోవచ్చండి. అదే పర్మనెంట్ గోడ దిక్కు కొట్టేసుకున్నది అయితే ఇంకా క్వాలిటీ వేసుకోవచ్చు. ఇవి కూడా గోడకు పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంతమంది టెంపరీ వాడుతున్న వాళ్ళకి ఎమర్జెన్సీ అనుకుంటే బేగా పని అయిపోద్దండి. ఇవి తీసుకొని సింపుల్గా కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా బిగించుకోవాలి. చూసారు కదా, ఫుల్ టైట్ చేసుకోవాలండి స్క్రూలు ఎప్పుడైనా సరే. లేదంటే అది మనం ప్లగ్ పెట్టి తీసినప్పుడల్లా ఊగుతుంటాయి, అలాగే ఇరిగిపోతుంటాయి. అందు గురించి మీరు వెనకాల కటింగ్ పేరు ఏదైనా పెట్టైనా సరే టెస్ట్ తోటి గట్టిగా బిగించుకోవాలి ఫుల్ టైట్. ఇటువంటి స్విచ్ బోర్డు కనెక్షన్లు చిన్న చిన్న పనులన్నీ మీరే ఇంట్లో చేసుకోవచ్చండి. వీడియో చేసి కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఒక్కోసారి ఎలక్ట్రీషియన్లు అందుబాటులో ఉండరండి, ఎక్కువ పని ఉండడం కారణంగా లేకపోతే వేరే కారణంగా కూడా దొరకరు. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఈజీగా ఇలాంటిది వీడియోలో చూసి మీరు ఈజీగా నేర్చుకోవచ్చు.
వచ్చేసాడండి మాస్టర్, సూక్తి ముక్తావళి బోధిస్తున్నారు.
చూసారు కదా, నేనైతే ఫుల్ టైట్ చేస్తానండి. ఇప్పుడు వైర్ కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలో చూద్దాం. దీనికి వైర్ కనెక్షన్ అయితే మాత్రం మ్యాక్సిమం మీరు సిల్క్ వైర్ అది వాడకండి. సిల్క్ వైర్ వాడితే కనుక క్వాలిటీ అనేది ఉండదు. 1 స్క్వేర్ వైర్ అంటారండి, అది మీటర్ 10 రూపాయల నుంచి 15 రూపాయల మధ్యలో ఉంటుందండి. కంపెనీ బట్టి రేట్ ఉంటుంది అనమాట. 10 రూపాయల నుంచి 15 రూపాయల వరకు మీరు ఆ వైర్ తీసుకోండి. ఇవ్వండి, ఇదేనండి వైరు. ఇలాగ వైట్ స్టెప్పర్ కూడా ఉంటుందండి, ఆన్లైన్లో అమెజాన్లో కూడా దొరుకుతుంది మీకు. మీకు ఈజీగా పని అయిపోవాలంటే మీకు అలవాటు ఉంటుంది కదా స్లీవ్ తీయడానికి, అందుగురించి అలాంటి వైర్ తీసే స్టెప్పర్ ఒకటి కొనుక్కోండి. వైర్ స్టెప్పర్ అంటారు దీన్ని. ఈజీగా మనకి ఇన్సులేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట తీయడానికి. ఈ విధంగా ట్విస్ట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కాపర్ని ట్విస్ట్ చేసి మడత పెట్టాలండి. మడత పెట్టి స్విచ్కి ఇచ్చుకోవాలి. సింగిల్ ఇస్తే కనుక అది ఏంటంటే మీకు టైట్ అవ్వదు అనమాట. ఫుల్ టైట్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు పర్ఫెక్ట్గా ఇచ్చుకోవాలంటే మాత్రం ఈ విధంగా మడత పెట్టుకొని ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, స్విచ్కి అయితే ఇచ్చాను నేను. ఇదైతే కంట్రోల్ వైర్ అనమాట స్విచ్కి ఇచ్చేది. మనం ఇంకా పేస్ వైర్ తర్వాత ఇస్తాం. సాకెట్కి ఎప్పుడు రైట్ సైడ్ ఇస్తాం. స్విచ్కి అయితే పైన ఇచ్చినా కింద ఇచ్చినా పర్లేదండి వైరు. సాకెట్కి అయితే మాత్రం రైట్ సైడ్ ఇచ్చుకోవాలి. అంటే మనం తిరిగేస్తే కనుక స్విచ్ బోర్డు మనకి రైట్ సైడ్ ఉండాలన్నమాట వైరు. ఎందుకంటే మనకి ఎక్విప్మెంట్ కూడా అన్నిటికీ కూడా మనకి ఫేస్ అనేది రైట్ సైడే ఇస్తారనమాట. ఫ్రిడ్జ్కి కానీ కూలర్కి కానీ కుక్కర్కి కానీ ఇలాంటి ఏమైనా సరే మీకు రైట్ సైడ్ అనేది ఫేస్ ఉంటుంది. సో మనం కూడా రైట్ సైడే ఫేస్ ఇవ్వాలన్నమాట. చూసారు కదా, రైట్ సైడ్ ఇచ్చాను. ఇప్పుడు మనం న్యూట్రల్ వైర్ ఒకటి ఇద్దామండి. న్యూట్రల్ వైర్ అయితే ఇంకా చెప్పాను కదా, సాకెట్కి లెఫ్ట్ సైడ్ ఇచ్చుకోవాలన్నమాట. న్యూట్రల్ బ్లాక్ కలర్ వాడతామండి ఎప్పుడైనా సరే న్యూట్రల్కి. ఫేస్కి అయితే రెడ్ కలర్ వైర్ వాడుకోవాలి. అలాగే ఎర్త్కి అయితే గ్రీన్ కలర్ వాడుకోవాలండి. ఇది మనకి అంటే మన దేశం తాలూకా ఎలక్ట్రికల్ కోడ్ అనమాట. అది స్టాండర్డ్ కోడ్ అనమాట మన దేశంది. న్యూట్రల్ వైర్ ఇస్తాం, ఫేస్ వైర్ కంట్రోల్ వైర్ ఇస్తాం. ఇప్పుడు మనం ఏంటంటే ఫేస్ వైర్ ఇవ్వాలండి. ఇంకా ఉన్నది అలా ఒకటే ఖాళీ ఉంది కాబట్టి స్విచ్కి, ఆ స్విచ్కి ఫేస్ వైర్ ఇచ్చుకోవాలి. నేనైతే చిన్న చిన్న వైర్ ముక్కలు ఇస్తున్నాను, ఎందుకంటే మీకు చూపించడానికని చిన్న వైర్ ముక్కలు ఇస్తున్నాను. మీకు ఒకవేళ పెద్దది కావాలంటే మీకు ఒక 10 మీటర్లు 5 మీటర్లు మీకు ఎంత లెంత్ పడుతుందో దాన్ని బట్టి చూసుకొని మీరు ఏం చేయాలంటే వైర్ కొనుక్కోవాలన్నమాట. లెంత్ బట్టి మీకు. నేనైతే చిన్నది మీకు చూపించడానికి చిన్న ముక్కలు ఇస్తున్నాను నేను. కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా టెస్టర్ తోటి కానీ దేనితోటైనా చిన్న కన్నం పెట్టుకోండి. ఈ విధంగా కన్నం పెట్టుకున్న తర్వాత మీకు ఆ కన్నం కొద్దిగా పెద్ద చేయాలంటే కనుక కత్తిరి కానీ చాక్ కానీ ఏమైనా తీసుకుని ఇలా తిప్పితే కనుక మీకు హోల్ అనేది ఈజీగా కొంచెం పెద్ద అయిపోద్ది. చూసారు కదా, ఈ విధంగా చేయాలి. చెప్పాను కదండి, ఎర్త్ వైర్ అయితే ఇవ్వట్లేదు నేను. ఓన్లీ పేస్ మోటార్లో జనరల్గా వాడుకునే వస్తువులు వాటి మాత్రం పనికి వస్తుందండి. కంప్యూటర్లు కానీ ల్యాప్టాప్లు కానీ అలాంటివి వాడే ఉంటే మీరు ఎర్త్ కూడా ఇచ్చుకోవాలి. ఎర్త్ కూడా వెరీ సింపుల్. ఆ పైన ఉన్న సాకెట్లో పోల్ ఉంది కదండి, దానికి ఒక గ్రీన్ కలర్ వైర్ ముక్క ఇస్తే సరిపోద్ది. చూడండి, మనం అయితే హోల్ పెట్టాం కదా, హోల్లోంచి మనం వైర్ లాగాలి. వైర్ లాక్కునే ముందు ఎప్పుడైనా సరే లోపల ముడేసుకోవాలి. ముడేసాను కదా నేను, అలా ముడేస్తే కనుక మీకు ఏంటంటే వెనక్కి రాకుండా ఉంటాయి అన్నమాట వైర్లు, లేదంటే కనెక్షన్ ఊడిపోయే ప్రమాదం ఉంది. ఈ విధంగా వైర్ లాక్కుని స్క్రూలు బిగించేయడమే. చూసారు కదా, మనం ఈ స్విచ్ సాకెట్ 6 యాంప్స్ తీసుకున్నామండి. 6 యాంప్స్ అంటారండి. అదే పెద్దవైతే 16 యాంప్స్ అంటారు, 16 యాంప్స్ అంటారు. ఇది 6 యాంప్స్ అంటారు. స్విచ్ కానీ సాకెట్ కానీ 6 యాంప్స్ అండి. చూసారు కదా, ఇప్పుడు కనెక్షన్ అయితే ఇస్తాము, పనిచేస్తుందో లేదో మనం ఒకసారి టెస్టింగ్ చేసి చూద్దాం. రెండు వైర్లకి టేప్ కూడా వేసుకుంటే బెస్ట్ అండి, మనం క్లియర్గా ఉంటుంది. అలాగే మీరు పొడవు వైర్ కానీ మీరు వేసుకుంటే కనుక రెండు వైర్లకి 2 పిన్ ప్లగ్ ఉంటుంది కదా, ఏ విధంగా ఉంటుంది ఆ 2 పిన్ ప్లగ్ మీరు వేయించుకుంటే సరిపోద్ది. పవర్ పెట్టి అయితే ఎక్స్టెండ్ బాక్స్లో చూద్దాం పనిచేస్తుంది లేదో. పవర్ అయితే పెట్టానండి. ఇప్పుడు నేను లైట్ పెట్టి చూద్దాం, ఇందులోని బెడ్ లైట్ ఏమైనా పెట్టి చూద్దాం.
చూసారా వెలిగింది. అవండి ఆఫ్ చేస్తే ఆగింది, ఆన్ చేస్తే ఆన్ అయింది. ఇంకోట్లో ఒకసారి చెప్తే కనుక వీడియో లెంత్ అనేది పెరిగిపోద్ది కదండి. అందుగురించి మీకు నెక్స్ట్ వీడియోలోని ఫర్దర్ వీడియోలోని ఇంకా అవి చెప్తాను మీకు. అవి కూడా ఇంచుమించు ఈ విధంగా ఉంటాయండి. కనెక్షన్ మరి చూసారు కదండి. మరి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ ఉంటే కనుక వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.